హలో అండి, బ్లౌజ్కి ఇలా ఆపోజిట్ కలర్ గోట్ అయితే వేద్దామనుకుంటున్నారా? మీరు జాయింట్ చేసేటప్పుడు జాయింట్ దగ్గర లావుగా కనపడుతుందా? అలా కాకుండా నేను చెప్పిన ఈ విధంగా జాయింట్ చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది. నేను ఇక్కడ జాయింట్ వేశాను చూడండి, అస్సలు జాయింట్ వేసినట్లు కనిపించలేదు. ఫస్ట్ అయితే ఇలా క్రాస్గా పీస్ అయితే తీసుకోండి. నార్మల్గా అందరికీ తెలుసు, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం అనేసి చెప్తున్నానండి. ఇలా క్రాస్గా తీసుకొని ఒకదానిపైన ఒకటి క్రాస్గా పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు కూడా మనము పైపింగ్ థ్రెడ్ జాయింట్ చేసి కుట్టినప్పుడు కూడా ఉబ్బెత్తులాగా రాదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదైతే ఫస్ట్ టిప్ అండి. చూడండి, అలా ఎక్స్ట్రా క్లాత్ వచ్చినా ఏం పర్లేదు, కొంచెం కట్ చేసుకొని జాయింట్ వేసుకోవచ్చు. ఇప్పుడు మరో టిప్పు, నార్మల్గా అది క్రాస్గా పెట్టాం కదా, ఇది స్ట్రైట్గా ప్లస్ మార్క్ వచ్చేలా పెట్టుకోండి. ఇది కూడా కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒకదానిపైన ఒకటి ప్లస్ టైప్లో చూడండి, ఇలా ఒకదానిపైన ఒకటి ప్లస్ టైప్లో పెట్టేసుకొని క్రాస్గా స్టిచ్చింగ్ వేసుకోండి. ఆ మూల నుంచి ఈ మూలకి ఇలా క్రాస్గా ఒక స్టిచ్చింగ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసుకుంటే ఎక్స్ట్రా క్లాత్ తీసేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో చూడండి. ఇలా పైపింగ్ థ్రెడ్ వేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ టిప్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, క్రాస్ పీస్తో వేయండి.